ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. భగవద్గీత నేర్చుకుంటూ ఉన్నాము. భగవద్గీత నేర్చుకోవడం వల్ల మానసిక ఆనందము కలుగుతుంది, ధైర్యము కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ భగవద్గీత నేర్చుకోండి. ఈరోజు మొదటి అధ్యాయము అర్జున విషాద యోగములో ఎనిమిదవ శ్లోకము నేర్చుకుందాము. మీ దగ్గర భగవద్గీత పుస్తకము ఉంటే మొదటి అధ్యాయములోని ఎనిమిదవ శ్లోకాన్ని చూడండి. అందరి ఇళ్లల్లో భగవద్గీత మరియు రామాయణము పుస్తకములు ఉండాలి. తరువాత ప్రతిరోజు ఒక్క శ్లోకమైన రామాయణములో ఒక్క పేజైనా చదువుతూ ఉండండి. ఎక్కడ ఏ ఇంటిలో ఈ విధముగా భగవద్గీత రామాయణము చదవబడుతుందో ఆ ఇంటి వైపు కలి దృష్టి పడదు. ఆంజనేయ స్వామి ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. వారి ఇంటిలో విజయము ఏర్పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ భగవద్గీత రామాయణం చదవండి. ఇప్పుడు మనం భగవద్గీతలో ఎనిమిదవ శ్లోకము నేర్చుకుందాము. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తథైవ చ. ఇలా చదవాలి. దుర్యోధనుడు ద్రోణాచార్యుని వద్ద కౌరవసేన యొక్క ముఖ్యుల పేర్లను తెలుపుతూ తనని గుర్తు చేస్తూ ఉన్నాడు. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తథైవ చ.
భవాన్ పూజ్యులైన మీరును అంటే ద్రోణాచార్యుడిని గురువుగారు కదా, పూజ్యులు మీరు అని తెలుపుతూ ఉన్నాడు. ప్రముఖులలో మీరు కూడా ఒకరు. మొదటగా తనతోనే మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి తమరు అని పలకడం జరిగింది. దాన్ని భవాన్. ఆ తర్వాత భీష్మచ్చ భీష్ముడును, కర్ణచ్చ కర్ణుడును, కృపచ్చ కృపుడను, సమితింజయ కృపచ్చ సమితింజయ. ఇక్కడ కృపునకు సమితింజయ అని పలకడం జరిగింది. ఆ కృపాచార్యులు ఈ సమితింజయ అని పలకడానికి, ఆ విశేషణము చేర్చడానికి అతనిని యుద్ధములో ఎవ్వరూ జయించలేరు, అంతటి గొప్ప పరాక్రముడు అన్నమాట. ఎవరు? కృపాచార్యులు. కృపాచార్యుడు ద్రోణాచార్యుని కంటే ముందు నుండే కౌరవుల యొక్క గురువు, కుల గురువు అంటారు కదా, ఆయన హస్తినాపురానికి కులగురువు అన్నమాట. ఇప్పుడేమైంది? భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయ అశ్వత్థామ వికర్ణచ్చ అంటే అశ్వత్థామ మరియు వికర్ణుడు, సౌమదత్తి తథైవచ. సౌమదత్తి సౌమదత్తి అని ఎవరినంటారంటే భూరిశ్రవుడు, సోమదత్తుని కొడుకు భూరిశ్రవుడు. సోమదత్తు కొడుకు కాబట్టి ఈయన్ని సౌమదత్తి అని పేరు వచ్చింది. ఇతను సోమదత్తుని కుమారుడు, మహాయుద్ధ వీరుడు, సూర్యుడు. ఈయన సోమదత్తి. వీరందరూ తథైవచ మీలాంటి వారే. వీరంతా కూడా భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు వంటి వారే. వీళ్ళు కూడా ఎవరు? అశ్వత్థామ వికర్ణచ్చ సౌమిదత్తిస్తథైవచ. అర్థమైందా? భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయ అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తి తథైవచ.
ఇలా మనము ఇక్కడ పేర్లేంటో తెలుసుకున్నాం. ద్రోణాచార్యులెవరు? కౌరవులకు పాండవులకు యుద్ధ విద్యలు నేర్పిన గురువు. భవాన్ మీరు గురువు. భరద్వాజ మహర్షి యొక్క కొడుకు ద్రోణాచార్యుడు. ఆయన అగ్నివేశ మహర్షి మరియు పరశురాముని దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకుంటాడు. మహావీరుడు. అతనికి బ్రహ్మాస్త్రము, ఆగ్నేయాస్త్రము మొదలగు మహామహా అస్త్రముల యొక్క పరిపూర్ణ జ్ఞానము కలదు. ఇతడు శరద్వాను మహర్షి కుమార్తె కృపితో, అంటే కృపాచార్యుని చెల్లెలు కృపి. కృపాచార్యులెవ్వరో ఇప్పుడు చెప్పాను. ఎవరు? కులగురువు కౌరవులకి. ఆయన చెల్లెలు కృపి. ఆమెతో ఈయనకి వివాహం జరుగుతుంది ద్రోణాచార్యునికి. వీళ్ళిద్దరి కొడుకే అశ్వత్థామ. ద్రోణాచార్యునికి ద్రుపదునికి స్నేహం ఉంటుంది. బాల్య వ్యవస్థలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు స్నేహం ఉంటుంది. పెద్దయ్యాక ద్రుపదుడు మహారాజవుతాడు. ద్రోణాచార్యుడు పేదరికంలో ఉంటాడు. ఆయన ఇంటికి సహాయానికి వెళ్ళి మిత్రమా అని సంబోధిస్తాడు. నువ్వెవడివి నన్ను మిత్రమా అని సంబోధించడానికి అని హేళన చేస్తాడు. ఆ హేళన వల్ల పాండవులు కౌరవులు యుద్ధ విద్యలు నేర్చుకున్న తరువాత గురుదక్షిణగా ద్రుపదుని బంధించి తీసుకురమ్మని చెప్తాడు. ఆయన్ని అర్జునుడు బంధించి తీసుకువస్తాడు. తర్వాత భాగీరథికి ఉత్తర దిశగా ఉన్న రాజ్యమును తీసుకొని అశ్వత్థామను రాజుగా చేస్తాడు. ఆ తర్వాత తనని విడిచిపెడతాడు. ఇప్పుడు మనిద్దరం సమసంధికి వచ్చాం కదా అని చెబుతాడు. కానీ ద్రుపదునికి ద్రోణాచార్యుని మీద కోపం ఉంటుంది. ఆ ద్రోణాచార్యుని చంపడానికి యజ్ఞము చేసి కొడుకుని కంటాడు. ఆయనే దృష్టద్యుమ్నుడు. ఆయన యజ్ఞంలోంచి బయటకు వస్తాడు. వస్తూనే రథాశ్వములతో వస్తాడు బయటికి. అందులోంచి పుట్టిందే ద్రౌపదీదేవి. అంటే ద్రుపదుడు పాండవుల యొక్క మామగారు. ఇది ద్రోణాచార్యుని యొక్క చరిత్ర.
ఆ తర్వాత భీష్మచ్చ, ఇక్కడ భీష్ముడు. భీష్ముడెవరు? శంతన మహారాజుకి గంగాదేవి యందు కలిగిన పుత్రుడు భీష్ముడు. ఆయన వసువు యొక్క అవతారము. అతని మొదటి పేరు దేవవ్రతుడు. కానీ ఆ శాంతన మహారాజుకి సత్యవతి అను ఆమెతో పెండ్లి చెయ్యడానికి సత్యవతి తండ్రి వద్ద బ్రహ్మచర్యము చేస్తాను, నేను రాజ్యాధికారిని కాను అని ప్రతిజ్ఞ చేస్తాడు, భీష్మ ప్రతిజ్ఞ. అందుకే తనని భీష్ముడు అంటారు. అందుకని శంతనుడు భీష్ముడికి స్వచ్ఛంద మరణము, ఇచ్ఛామరణమును ప్రసాదిస్తాడు. అంతవరకు నీకు చావు ఉండదు అంటాడు. ఆయన కూడా పరశురాముని శిష్యుడు. అస్త్రశస్త్ర విద్యలలో మహా జ్ఞాని, బలవంతుడు, భక్తుడు. ఆయన మహాపురుషుడుగా ఆ కాలంలో వెలుగొందినవాడు. అలాంటి సద్గుణములు గల ఆ భీష్ముడు శ్రీకృష్ణ భగవానుని పరమ భక్తుడు. శ్రీకృష్ణుని తత్వమును పూర్తిగా ఎరిగినవాడు. భీష్ముడు కౌరవ పక్షాన యుద్ధము చేసినా అయినా సరే పాండవుల జోలికి మాత్రం వెళ్ళలేదు. ఆ తరువాత పదవ రోజున ఆయన అంపశయ్యపై పడిపోతాడు. కృష్ణుడు కూడా ఒకసారి భీష్ముడిని చంపడానికి చక్రం తిప్పుతాడు. అంత గొప్ప పరాక్రమశాలి. ఆయన ఇచ్చతోనే ఉత్తర ఉత్తరాయణము ప్రవేశించిన తరువాత దేహాన్ని త్యజించేటటువంటి త్యజించినటువంటి గొప్ప పరాక్రమశాలి భీష్ముడు. ఆయన ఉన్నంత వరకు, ద్రోణాచార్యుడు ఉన్నంత వరకు, కృపాచార్యుడు ఉన్నంత వరకు పాండవుల్ని సారీ కౌరవుల్ని ఎవ్వరూ జయించలేరు కర్ణుడు ఉన్నంత వరకు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మాన్ని రక్షించాలనేటువంటి చేసిన ప్రతిజ్ఞ వీరందరినీ వధింపజేస్తుంది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడు, పరమాత్ముడయ్యాడు. ఎంతటి బలవంతులైనా అధర్మాన్ని గెలవలేరు, అధర్మముగా గెలవలేరు. ధర్మమే గెలుస్తుంది. ధర్మం కోసమే నేను అవతారం ఎత్తాను, ధర్మాన్ని రక్షించడం కోసమని శ్రీకృష్ణ పరమాత్మ నిరూపిస్తాడు. కర్ణుడు కర్ణుడు అర్జునుడితో సమానుడు, ఇంకా అంతకంటే ఎక్కువే. కానీ దుర్యోధనునితో ఉండడం వల్ల తనకి కూడా చావు తప్పలేదు. కర్ణుడు కుంతీదేవి పుత్రుడు, సూర్యుని అనుగ్రహం వలన కలిగినటువంటి పుత్రుడు. ధర్మరాజుకు అన్న. కానీ కుంతీదేవి కర్ణుడు పుట్టిన తరువాత తనని పెట్టెలో బంధించి నదిలో పడేస్తుంది. ఆ నదిలో పోతున్న పెట్టెను అధిరథుడు అనే ఒక ఆయన చూచి ఇంటికి తీసుకెళ్తాడు. ఆ బాలుని తన పత్ని రాధ అను ఆమె పెంచుతుంది. అందుకే తనని రాధేయుడు అని కూడా అంటారు. సహజ కవచకుండలములతో జన్మించినందున అతిరథుడు ఆ బాలునకు వసుషేనుడు అని పేరు పెడతాడు. అతడు అంటే కర్ణుడు ద్రోణాచార్యుని వద్ద మరియు పరశురాముని వద్ద శస్త్రాస్త్ర విద్యను నేర్చుకుంటాడు. ఇతడు అర్జునుడి కంటే గొప్ప యుద్ధశాలి. దుర్యోధనుడు తిన తన యుద్ధ పరిపక్వతను గుర్తించి అంగదేశానికి రాజును చేస్తాడు. అందువల్ల దుర్యోధనుతో ఇతనికి కర్ణునికి గొప్ప స్నేహం ఉంటుంది. కుంతీదేవి తనని యుద్ధములో పాండవుల పక్షాన ఉండమని ప్రాధేయపడినప్పటికీ ఒప్పుకోడు. మరల దేవేంద్రుడు తన సహ సహజ కుండలములను మారువేషములో వచ్చి అడగగా తను అవి ఇచ్చేస్తాడు. అంతటి గొప్ప దానకర్ణుడు, అమోఘమైన శక్తి కల వీరఘాతి అను శస్త్రమును దేవేంద్రుడు తినకి కర్ణునికి అందిస్తే అది మహాభారత యుద్ధమందు దుర్యోధనుని ప్రేరణతో, అంటే దానిని అర్జునుని చంపడానికని కర్ణుడు దాచుకుంటే దుర్యోధనుడు ఆ తర్వాత చూద్దాము, ముందు ఘటోత్కచుడిని చంపమని ఆ అస్త్రాన్ని ప్రయోగింపజేస్తాడు. ఈ విధంగా కర్ణుని యొక్క చరిత్ర మహాభారతంలో ఉంది. అశ్వత్థామ, ఈయన కూడా మహావీరుడు, మహారథుడు, యుద్ధ విద్యలు యందు తండ్రి అంతటి వాడు. వికర్ణుడు, వికర్ణుడు దుర్యోధనుని తమ్ముడు, ధృతరాష్ట్రుని నూర్గు నూర్గురు పుత్రులలో ఒకడు. ఆయన గొప్ప ధర్మాత్ముడు. ద్రౌపదీదేవి నిండు సభలో అవమానింపబడినప్పుడు విదురుడు మాట్లాడతాడు, ఇంకొకరు ఈ వికర్ణుడే మాట్లాడతాడు. అర్థమైందా? నెక్స్ట్ సౌమదత్తి, ఇందాక చెప్పుకున్నాం, భూరిశ్రవుడే సౌమదత్తి, సోమదత్తుని కొడుకు సౌమదత్తి. వీరందరూ కూడా మహావీరులు అని దుర్యోధనుడు చెబుతాడు. మరొక్కసారి ఈ శ్లోకాన్ని చెప్పుకుందాం. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తథైవ చ. అర్థమైందా ఎలా చదవాలో? ఇప్పుడు మీరు ఈ శ్లోకాన్ని చదివిన వెంటనే పూర్తిగా అర్థమైపోతుంది ఏంటి ఇందులో ఉంది అని. అలా రోజు ఒక్కొక్క శ్లోకం చదువుకోండి, భగవద్గీత పూర్తిగా వచ్చేస్తుంది. మళ్ళీ రేపు తొమ్మిదవ శ్లోకం విందాం. జై శ్రీరామ్, రాధే కృష్ణ గోవింద, హరి ఓం ఓం.